సార్ ఇవన్నీ బాగున్నాయి సార్.
ఫస్ట్ ఇది సార్,
అధికారుల్లోని ఇంటి దొంగల పరిస్థితి ఏంటి సార్?
ఇక్కడ నుంచి
నిన్న పివి రమేష్ గారు స్టేట్మెంట్ ఇచ్చారు, మిమ్మల్ని అనవసరంగా ఏమీ లేనిది మచ్చలేని చంద్రుడికి మచ్చ వేయటం కోసం తీసుకొచ్చి రాజమండ్రి సెంట్రల్ జైల్లో 52 రోజులు కూర్చోబెట్టారు. ఏ అధికారులు డాక్యుమెంట్లన్నీ పక్కదారి పట్టించారు? ఎవరి సారథ్యంలో జరిగింది? ఏ నాయకుడి సారథ్యంలో జరిగింది? డిఫాక్టో సీఎంలు జోక్యం చేసుకున్నారా? ఆనాటి సీఎం సారథ్యంలో జరిగిందా? ఎందుకు ఈ తప్పుడు కేసులు పెట్టి మిమ్మల్ని జైలు పాలు చేశారో తెలియాల్సిన అవసరం ఉంది. దానికి సాకిన అధికారులు ఎవరు? రికార్డులు ట్యాంపర్ చేశారు, రికార్డులన్నీ పక్కన పంపించేసి ఏమీ లేని కేసును తెచ్చి ఒక బ్రహ్మాండమైన స్కీమ్ని పక్కదారి పట్టించారు. అలాంటి అధికారుల మీద ఎలాంటి చర్యలు తీసుకుంటారు? ఇంటి దొంగల విషయంలో ఎలా వ్యవహరిస్తారో తెలియజేయాల్సిందిగా కోరుతా ఉన్నాను.
అధ్యక్ష, ఈరోజు నేను ఆ సబ్జెక్ట్ని డివియేట్ చేయడం కరెక్ట్ కాదు. ఈరోజు రాష్ట్రంలో ఒక స్పష్టమైన ఒక మెసేజ్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో రెండు చట్టాలు పకడ్బందీగా తెచ్చాం. నా మీదనే కాదు, చాలా మీద మీద తప్పుడు కేసులు పెట్టి గడిచిన ప్రభుత్వం ఏమేం చేసిందో మనం అన్నీ చూసాం. అవన్నీ కూడా సమీక్షలు చేస్తున్నాం. సమీక్షలు చేసి ఏ విధంగా యాక్ట్ చేయాలో, రాజధాని రైతుల పైన కూడా ఎంత పెట్టారో మీరు చూశారు. దగ్గర దగ్గర కొన్ని వేల మంది పైన కేసులు పెట్టి వాళ్ళని హెరాస్ చేసే పరిస్థితికి వచ్చారు. అందుకే 11 సీట్లు వాళ్ళకి ఇచ్చారు. ఆ విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం. పనిష్మెంట్ ఇచ్చారు కానీ దీన్ని సమీక్షలు కూడా చేసుకోవాల్సిన అవసరం ఉంది. మీరు చెప్పినట్టు అప్రోప్రియేట్ టైంలో అన్ని విషయాలు చట్టపరంగా ఏం చేయాలో అన్ని చేస్తామని చెప్పి మరొకసారి హామీ ఇస్తూ, ఈ సమయంలో అది కరెక్ట్ కాదని చెప్పి కూడా మీకు విజ్ఞప్తి చేస్తాం.
ఇప్పుడు ప్లీజ్ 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 ఇప్పుడు ఇష్యూ ఆంధ్రప్రదేశ్ భూ దురాక్రమణ నిషేధ బిల్లు 2024ను పరిగణలోకి తీసుకోవడం. ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవుననండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదనండి. అది మీ బిల్లు అమ్మా, అది వేరే బిల్లు, ఈ సెకండ్ బిల్ అమ్మా. ఇది రెవెన్యూ మినిస్టర్ గారి బిల్లు, ఇది మీ బిల్లు కాదు.
రెవెన్యూ మినిస్టర్ గారు కొన్ని క్వశ్చన్స్ క్లారిఫై చేసిన తర్వాత అడుగుతా ఉన్నారు. కొన్ని క్వశ్చన్స్.
టైం సార్ రామకృష్ణ గారు మీ సీనియర్ మెంబరు, మీరు ఇలా మాట్లాడితే ఎట్లా సభ నడుస్తుంది చెప్పండి మీరు. సారీ, ముఖ్యంగా ఉన్నవారు అవునండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదనండి. అవునన్నవారు అందరూ అవునన్నారు. ప్రతిపాదన ఆమోదించబడింది, బిల్లు పరిగణలోకి తీసుకోబడింది.
ఇప్పుడు క్లాజులపై ఓటింగ్ అండి. 2 నుండి 9వ క్లాజులు మొదటి క్లాజు ఎనాక్టింగ్ ఫార్ములా ల్యాండ్ టైటిల్కు ఎలాంటి సవరణలు లేవు. ఇవి సభా సమక్షంలో ఉన్నాయి. ఇప్పుడు విషయం 2 నుండి 9వ క్లాజు మొదటి clause enacting act formula long టైటిల్కు సుముఖంగా ఉన్నవారు అవునానండి, వ్యతిరేకంగా ఉన్నారు కాదనండి. అవునన్నారు, అవునన్నారు, అందరూ అవునన్నారు. 2 నుండి 9వ క్లాజులు మొదటి clause enacting act formula long title bill భాగంగా అయ్యాయి. మంత్రి గారు ఆంధ్రప్రదేశ్ భూ దురాక్రమణ నిషేధ బిల్లు 2024ను ఆమోదించే అనుమతి కోరుతారు.
Speaker sir, I beg to move that the bill be passed.
ఇప్పుడు విషయం బిల్లు ఆమోదించడం. ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవుననండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదనండి. అవునన్నారు, అవునన్నారు, అందరూ అవునన్నారు. ప్రతిపాదన ఆమోదించబడింది. బిల్లు సభ ఆమోదం పొందింది. ఇప్పుడు ఏంటి సార్ మేడం గారు మాట్లాడరా? ఒక ముఖ్య విషయం ఏంటంటే, గౌరవ శాసన పరిషత్ అధ్యక్షుల వారి నుండి నాకు ఒక క్రింద వర్తమానం అందింది. నవంబర్ 20, 2024 తేదీన జరిగిన ఆంధ్రప్రదేశ్ శాసనసభ సమావేశంలో ఆమోదించిన శాసన పరిషత్కు పంపిన క్రింద బిల్లులు పత్రాలను ఆంధ్రప్రదేశ్ శాసన పరిషత్తు నియమావళిలో 147వ నియమం ప్రకారంగా శాసనసభ ఆమోదించిన రూపంలోనే ఎక్కడ చేంజ్ లేకుండా మరి తిరిగి ఆమోదించి మనకు తిరిగి పంపించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ శాసన పరిషత్ సదరు బిల్లులు 21/11/2024 తేదీలు ఎలాంటి సవరణ లేకుండా ఆమోదించిందని కూడా తెలియజేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ ఆబ్కారీ సవరణ బిల్లు, ఆంధ్రప్రదేశ్ స్వదేశంలో తయారైన విదేశీ మద్యముల వ్యాపార క్రమబద్ధీకరణ బిల్లు, ఆంధ్రప్రదేశ్ మద్య నిషేధ బిల్లు, ఆంధ్రప్రదేశ్ ద్రవ్య వినియమ నెంబర్ 4 బిల్లు ఆమోదించబడ్డాయి. ఈ విషయం ప్రభు ముందు మనం చేస్తానండి.
అండర్లైన్ చేసిన.
తర్వాత ఇది వస్తుంది సార్.
వెనకబడిన తరగతి సంక్షేమ, ఆర్థికంగా వెనుకబడిన వర్గాల సంక్షేమం, చేనేత మౌలిక శాఖ మంత్రి శ్రీమతి ఎస్ వనిత గారు తీర్మానాన్ని ప్రతిపాదిస్తారు. సరే సార్, వనిత గారు, సరే సవితి గారు, సవితి గారు వనిత అన్నాను, సారీ సవితి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష. న్యాయబద్ధ రాజకీయ ప్రాతినిధ్యం కల్పించే దశలో చట్టసభలో వెనుకబడిన తరగతులకు 33% రిజర్వేషన్లు కల్పించుటకై భారత రాజ్యాంగ సవరించే అంశాన్ని పరిశీలించి భారత రాజ్యాంగ అభ్యర్థి.